తెలంగాణ రాష్ట్రంలో పత్తి పంటను డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు వర్షాధారంగానే సాగు చేస్తున్నారు. పంట సాగు చేసేటప్పుడు గింజ విత్తుకునే సమయం అనేది చాలా ముఖ్యమైనది. జూన్ నుండి జూలై ఇరవై తారీఖు వరకు పత్తి గింజలను విత్తుకోవాలి. చాలా మంది రైతులు పొడి దుక్కుల్లోనే వర్షం పడక ముందే విత్తుతున్నారు. అలా విత్తడము మంచిది కాదు. సరి అయిన తేమ గాని సరైన వర్షము ఒకేసారి కురవనప్పుడు పత్తి గింజలు అనేటి అన్ని ఒకేసారి మొలవడము జరగదు. కొన్ని ముందు కొన్ని తర్వాత మళ్ళీ పోయిన చోట విత్తుకోవాల్సి వస్తుంది. విత్తనం మీద ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పొడి దుక్కులలో విత్తడము మంచిది కాదు. అదేవిధంగా వర్షాధారంగా సాగు చేస్తున్నప్పుడు రకాల హైబ్రిడ్ల ఎంపిక అనేది కూడా ముఖ్యమైన అంశం అన్నట్టు. ఈ వర్షాధారంగా సాగు చేసేటప్పుడు మధ్య రకం కాయ సైజు ఉన్న పత్తి హైబ్రిడ్లనే ఎంపిక చేసుకోవాలి. తక్కువ కాలంలో గూడలు సాగి పూత వచ్చే రకాలను ఎంపిక చేసుకోవాలి. ఫస్ట్ కాప్ అనేది త్వరగా వచ్చేటట్టు నాలుగు నెలల రోజుల్లోనే ఫస్ట్ తీత వచ్చే హైబ్రిడ్లను ఎంపిక చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం ఎత్తు తక్కువగా పెరిగి కొంతవరకు బెట్టను తట్టుకునే రకాలను ఎంపిక చేసుకోవాలి. కలుపు యాజమాన్యం చూసినప్పుడు వర్షాధారంగా పత్తిని సాగు చేస్తుంటాము, అచ్చు కొట్టుకుంటాము. ఈ వర్షాధారంగా సాగు చేసినప్పుడు పాత పద్ధతిలో అచ్చులాగా కాకుండా సాలు బోదె తోలి పెట్టుకోవాలి. సాలు బోదెలో కనుక ఈ పత్తి గింజలను విత్తినట్లయితే పత్తి గింజ అనేది వర్షము కొంచెం ఆలస్యమైనప్పుడు బెట్టకు రాకుండా ఉంటుంది. అధిక వర్షాలు పడ్డప్పుడు సాళ్ళ నుంచి నీళ్లు బయటికి పోవడం జరుగుతుంది. అదే తక్కువ వర్షం పడ్డప్పుడు సాళ్ళలో నీళ్లు ఆగి ఈ బోదె నిండా పదను ఉంటుంది. మొక్కకు తేమ అనేది ఉండడం జరుగుతుంది. ఈ సాల బోదె పద్ధతిలో పత్తి గింజలను విత్తుకుంటే వర్షాధారంగా సాగు చేసినప్పుడు బాగుంటుంది. కలుపు యాజమాన్యం చూసినప్పుడు ఈ బోధి తోలిన తర్వాత చాలి సాలని వర్షం పడి ఉంటుంది. ఈ చాలి సాలని వర్షానికి ఏమవుతుందంటే కలుపు గింజలు మొలకెత్తి ఆకులు మీద ఉంటుంది. మంచి వర్షం పడ్డప్పుడే మనం విత్తనము విత్తినప్పుడు మళ్ళీ భూమిలో ఉన్న కలుపు గింజలు మొలవాటు వచ్చే అవకాశం ఉంది.
పైరిథియోబాక్ సోడియం, పెండిమిథాలిన్ అనే మిశ్రమం.
మ్యాక్స్ కార్డ్ లీటర్ నీటికి నాలుగు మిల్లీలీటర్ల చొప్పున కలుపుకొని పిచికారీ చేయాలి. ఎకరానికి ఎనిమిది వందల మిల్లీలీటర్ల మందు ద్రావణం సరిపోతుంది. అదేవిధంగా పదిహేను నుంచి ఇరవై రోజుల దశలో గడ్డి అనేది సన్నగడ్డి కావచ్చు, వెడల్పాకుల గడ్డి కావచ్చు, అన్ని రకాల గడ్డిలను నివారించడానికి
థయోపాక్ సోడియం క్విజోలోపాప్ ఇథైల్ అనే మిశ్రమం.
డోజోమ్యాక్స్ లీటర్ నీటికి రెండున్నర మిల్లీ లీటర్ల చొప్పున పిచికారీ చేయాలి. ఎకరానికి వచ్చేసి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మిల్లీ లీటర్లు మందు ద్రావణం సరిపోతుంది. ఈ విధంగా ఫస్ట్ పదిహేను రోజుల్లో కనుక కలుపు లేకుండా చూసినట్లయితే మొక్క అనేది వేపుగా పెరుగుతుంది. బలంగా పెరగడం వల్ల మంచి కాపు వచ్చే అవకాశం ఉంది. రైతులు తప్పిదం చేసేది ఎక్కడంటే ఎరువుల యాజమాన్యంలో. భాస్వరం సంబంధించిన ఎరువును అడుగులోనే వేయాలి. అది కూడా పత్తి పెట్టిన తర్వాత గింజ మొలిచిన వారం పది రోజుల్లో మొక్క దగ్గర కనుక వేసుకున్నట్లయితే మొక్కకు ఎక్కువగా లభ్యమవుతుంది. చాలా మంది రైతులు దుక్కి మందులను వెదజల్లుతుంటారు. వెదజల్లడం వల్ల కలుపు కూడా వేపుగా పెరిగి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ఇంకోటి, పత్తి మొక్కకు మనం వేసిన ఎరువు కూడా వేరు వ్యవస్థకు దూరంగా ఉంటుంది. అయితే ఈ భాస్వరం ఎరువును ఎక్కువగా డిఏపి రూపంలో వేస్తారు. ఎకరానికి వచ్చేసి ఒక బస్తా సరిపోతుంది. డిఏపి రూపం కంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో ఇచ్చినట్లయితే బాగుంటుంది. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో అయితే ఎకరానికి వచ్చేసి రెండున్నర నుంచి మూడు బస్తాలు. పంట వేసిన దగ్గర నుంచి పదిహేను ఇరవై రోజుల లోపే భాస్వరం ఎరువును వేసుకోవాలి. ఆ తర్వాత యూరియా పొటాష్ మొక్క ఎదుగుదలను బట్టి వేసుకోవాలి. అది ఎకరానికి వచ్చేసి రెండు బస్తాల యూరియా సరిపోతుంది మొత్తం పంట కాలానికి. అదేవిధంగా ముప్పో బస్తా పొటాష్ అనేది సరిపోతుంది. వర్షం పడ్డప్పుడల్లా మొక్క దగ్గర పదిహేను నుంచి ఇరవై కిలోల యూరియా, అందులో ఎనిమిది నుంచి పది కిలోల పొటాష్ను కలుపుకొని వేసుకున్నట్లయితే బాగుంటుంది.